సార్ ఏం సార్ అది?
బేస్మెంట్ వేస్తే దాని కింద గిరిజనుల ఇల్లు, వరిగొండ గిరిజనుల ఇల్లు ఎట్లున్నాయని చూపిస్తున్నాం.
ఆ, ఎక్కడ?
బేస్మెంట్ ఎట్లుందని అట్లుంది. జగనన్న అంటే తమాషా అంటున్నారా? ఈరోజు వరిగొండ గిరిజన వాడికి వచ్చాము. చంద్రబాబు రెడ్డి ఈ నాయకులు, మన నాయకులందరూ దీని మీద వర్కౌట్ చేస్తే త్రీ డేస్ నుంచి కాలనీకి వచ్చారు. వాళ్ళు ఆ బాధనంతా వెళ్ళగక్కారు గిరిజనులు, వాళ్ళని బెదిరించారు. అయినా కూడా ఈ రోజు గిరిజనులు అందరూ వచ్చారు. జగనన్న కాలనీల్లో ఎంత మోసం అంటే గిరిజనులు, దళితులు, ఎస్సీలు, బీసీలు దాంట్లో కూడా వందల కోట్లు ఒక్కొక్క నియోజకవర్గంలో దోపిడీ చేశారు. క్లియర్ ఎగ్జాంపుల్ ఇక్కడ. ఇక్కడ మీరు మొత్తం వరిగొండ పంచాయతీలో మొత్తం రెండు వందల ఇరవై ఐదు ఇళ్ళు, అట్లే కోడూరులో యాభై ఎనిమిది ఇళ్ళు, నరకూరులో ఇరవై తొమ్మిది ఇళ్ళు, వరిగొండలో నూట యాభై తొమ్మిది ఇళ్ళు, రెండు వందల నలభై ఆరు ఇళ్ళు. ఇంకా వరకాపల్లి ఇవన్నీ కాకుండా నరేంద్ర అనే ఒక కాకాని గోవర్ధన్ రెడ్డి శిష్యుడు, ఆయనకి నలభై లక్షల అరవై వేలు, నరుకూరు నుంచి ఇరవై లక్షల ముప్పై వేలు, వరిగొండ నుంచి ఒక కోటి పదకొండు లక్షలు. ఆ తర్వాత ఇంటికి పదిహేను వేలు లెక్కన ఆయన పెద్ద మనిషి నుంచి ఇచ్చాను, అదొక ముప్పై ఆరు లక్షల తొంభై వేలు, రెండు కోట్ల తొమ్మిది లక్షల పదహారు వేలు ఆయన డబ్బులు ఎత్తుకుని వెళ్ళిపోయినాడు. నేను రాను మళ్ళీ చేయను అంటాడు. ఆ బేస్మెంట్లు వేసుకుని వెళ్ళిపోయినారు. దీంట్లో ఎంత ఘోరం అంటే రెండు వేల ఇరవైలో శంకుస్థాపన చేశారు. అది కూడా చాలీ చాలని ఇల్లు, బాత్రూములు లేకుండా మొత్తం తొమ్మిది అంకణాలు, ఒక్కొక్క ఇంటికి తొమ్మిది అంకణాలు, రోడ్లు కూడా ఫామ్ చేయలే. ఇరవైలో మొదలుపెట్టి ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోతుంది. నిన్న ఆ గిరిజనులు బయటకు వచ్చి నోరు తెరిచిన తర్వాత ఈ రోజు ఒకటో రెండో ఇళ్ళకి మేము వస్తున్నామని ఆ రాళ్ళు తెచ్చి తోలి మొదలు పెట్టారు, హడావుడిగా మొదలు పెట్టారు. ఇప్పుడు ఆ రెండు కోట్ల తొమ్మిది లక్షల పదహారు వేలు ఏమైందో తెలీదు. టోటల్ గా కలిపి మొత్తం నలభై నాలుగు బేస్మెంట్ లెవెల్ ఇక్కడ వరిగొండలో, యాభై ఐదులో పదకొండు ఇళ్ళు ఆర్సీ లెవెల్, ఒకటి ఒక్క ఇల్లు కంప్లీట్ అయింది వరిగొండ, ఒక్క ఇల్లు కంప్లీట్ అయింది. ఆయన టైం అయిపోతుందమ్మా, కాకాని పోతే టైం అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో పెద్ద కుంభకోణం ఏంటంటే గిరిజనులు ముప్పై వేలు ఇస్తే కాంక్రీట్ పిల్లర్స్ వేసి పైన స్లాబ్ వస్తారు, లేకపోతే అరరాయి కట్టుబడితో స్లాబ్ వస్తారు. ఇప్పుడు మీరు చూశారు, మనం రాకముందే కొన్ని రాళ్లన్నీ పడిపోండాయి. ఆ సిమెంట్ చేతితో నలిపితే ఆ చేతిలో పిండి అయిపోతుంది. ఇసుక నలిపినట్టే ఉంది కానీ సిమెంట్ కాంక్రీట్ నలిపినట్లేదు. రెండోది పిల్లర్స్ లేవు. ముప్పై వేలు ఇస్తే పిల్లర్ అంట, ఆ పిల్లర్ కూడా కాంక్రీట్ ఎట్టుందో తెలియదు. ఈ సిమెంట్ బస్తాలు ఇక్కడి నుంచి అమ్మేసుకున్నారు. ఇక్కడున్న పెద్ద మనుషులు కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులు పెద్దరెడ్లు సిమెంట్ అమ్మేసుకున్నారు. ఈ ఊరికి పోయి విచారించండి, జర్నలిస్ట్ గా పోయి విచారించండి, సిమెంట్ అమ్ముకున్నారు లేదు అడిగాను. ఒక గోడంలో వేసి ఓపెన్ ఇప్పుడు కూడా అమ్ముతున్నారంట. ఇప్పుడు కూడా ఇది ఎక్కడంటే మనం మాత్రం కరోనా హౌస్ సింగపూర్ నుంచి భారీ బంగ్లాలు, రెండో బంగ్లా, మూడో బంగ్లా, నాలుగో బంగ్లా కట్టుకోవాలా. ఆయన ప్యాలెస్లు, ఆయనకి విశాఖపట్నంలో ప్యాలెస్లు, ఇక్కడ ప్యాలెస్లు, మొత్తం ఒక డజన్ ప్యాలెస్లు ఉండాలా. వీళ్ళు మాత్రం చావాలా, ఇల్లు పడిపోయి చావాలి. ఇంత దోపిడి. వరకాపూడిలో నా దగ్గర అరవై వేలు తీసుకున్నాడయ్యా, ఆపేశాడు పెద్ద సంఘం. వరకాపూడి చిన్న సంఘం, అయ్యా నా దగ్గర ముప్పై వేలు తీసుకున్నాడు, కాంట్రాక్ట్ రేటు పోయాడో తెలియదయ్యా. ఇక్కడ ఏంటంటే ఈ నియోజకవర్గంలో, బహుశా రాష్ట్రంలో, ఆల్మోస్ట్ రాష్ట్రంలో జగనన్న కాలనీ పేరుతో భూమి అక్వైర్ చేస్తే ఆ భూమి గల్లా రైతుకి అయ్యా నీ పది ఎకరాలు, నీకు ఎకరాకి పదిహేను లక్షలు ఇస్తున్నాం, సరేనయ్యా.
బుక్ చేసుకుంది ముప్పై లక్షలు, ఆ పదిహేను లక్షలు ఎవరికి పోద్ది? మంత్రికి పోద్ది. రేపు పేదోళ్ల ఇళ్లల్లో దోపిడీ చేస్తుంది, పేదోళ్ల సిమెంట్ లో దోపిడీ చేస్తుంది, పేదోళ్ల స్టీల్లో ఇనుములో ఇనుములో దోపిడీ చేస్తుంది, ఇసుకలో దోపిడీ చేస్తుంది. ఎక్కడుందయా మీకు మానవత్వం ఉందా? మనిషికి ఉండాల్సిన గుణాలు మీకు ఉన్నాయా అని అడుగుతుండా. నేను అడుగుతుండా, మొత్తం నియోజకవర్గంలో ఎన్ని ఇళ్ళు మొదలు పెట్టించావు, ఎన్ని ఇళ్లలో కాపురాలు చేశారు? పనికిరాని ఇల్లు కట్టిస్తే మేము ఇన్ని ఇళ్ళు కట్టాము జగనన్న ఇల్లు ఎందుకు? దోపిడీకా? దోపిడీకా? ఇప్పుడు ఇక్కడే మనం కట్టిన ఇల్లు చూపిస్తాం. నేను ఓడిపి కట్టిన ఇల్లు మీకు సంఘం చూపిస్తాను. ఎంతుందో చూడండి, ఒక్కొక్క ఇల్లు ఎట్టుందో చూడండి. నేను దగ్గరుండి మల్లికార్జునపురం ఇల్లు కట్టించా గిరిజనులకి. ఎట్లున్నాయో పోయి చూసిరండి, ఎట్లున్నాయో చూసిరండి. ఇంత దుర్మార్గం. దీంట్లో లక్ష ఎనభై వేలు మొత్తం కేంద్ర ప్రభుత్వం. జగనన్న ఇల్లు, జగనన్న ఇల్లు, ఏం కర్మ అంటే ఇది? జగనన్న ఇల్లు ఎక్కడుంది? కనీసం ఒక యాభై వేలు గిరిజనులకి, ఎస్సీలకి, బీసీలకి యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వచ్చు కదా జగనన్న నీ పేరు పెట్టుకునేటప్పుడు. ఇది పెద్ద దోపిడీ, భారీ కుంభకోణం. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో land acquisition and construction of houses, ఇక్కడ లేఅవుట్లలో రోడ్లు లేదంట్లో వేల కోట్ల కుంభకోణం. మీరు జర్నలిస్టులు, మీరు వెళ్ళిపోండి, విచారించండి. నేను చెప్పింది తప్పు అయితే అడగండి, నేను చెప్పింది తప్పు అయితే అడగండి. మీరు దీని మీద రీసెర్చ్ చేయండి, దీని మీద టోటల్ సర్వే చేయండి, దీని మీద ప్రజల అభిప్రాయాలు తీసుకోండి, ఏమవుతుందో కనుక్కోండి. మా టైంలో ఈరోజు భారతీ సిమెంట్ ఎంత ఉంది? రెండు వందల డెబ్బై, ఇప్పుడు మూడు వందల ఎనభై. మా టైంలో ఇసుక ఫ్రీ, ఇప్పుడు ఇసుక కొనాలా? అప్పుడున్న స్టీల్ రేటు ఆ రోజు లక్ష ఎనభై వేలతో ఇల్లు కడితే ఈ రోజు ఎంత ఇవ్వాలా? మినిమం మూడు లక్షలు ఇవ్వాలా? ఆ డబ్బుతో కంపేర్ చేస్తే మినిమం మూడు లక్షలు ఇవ్వాలా? అంత మాత్రం జ్ఞానం లేదా జగన్మోహన్ రెడ్డికి? కాకాని గోవర్ధన్ రెడ్డి వేల కోట్లు, దాదాపు మూడు వేల కోట్లు సంపాదించుకున్నావే. ఎస్సీలు ఎస్టీలకి ఇంటికి లక్ష రూపాయలు ఇలేవా? ఎవరి సొత్తు ఇది? నేను చెప్తున్నా నేనండి, మేము అధికారంలోకి వస్తాం, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తాం. ఎవడు దోపిడీ చేశాడో మంత్రి దాకా మంత్రి దాకా విచారణ చేయిస్తాం. స్పెషల్ టీమ్ వేయిస్తా, స్పెషల్ టీమ్. ఒకటి ల్యాండ్ అక్విజిషన్, రెండు లేఅవుట్ రోడ్లు ఫార్మేషన్, మూడు కన్స్ట్రక్షన్ లో జరిగిన దోపిడీ స్పెషల్ సిఐడి టీమ్ వేసి ఎంక్వైరీ చేయించి ఎవరు తప్పు చేస్తుంటే వాళ్ళని శిక్ష అనుభవించక, వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. ఆయన కాకాని కావచ్చు, వాళ్ళ తాత కావచ్చు. ఇంత దారుణమైందమ్మా పేదోళ్ళ విషయంలో మానవత్వం లేకుండా మృగాల్లాగా, మృగాలు, క్రూర మృగాలు కూడా ఈ పని చేయవయ్యా, ఈ పని చేయవయ్యా. కాకాని గోవర్ధన్ రెడ్డి దుర్మార్గం ఇది. దీని మీద ఎంక్వైరీ జరగాల్సిందే. మార్చి ఎండల్లో ఆ బురద ఆ బురద దాటుకొని మార్చి ఎండల్లో నేను ఎట్లా వచ్చానో చూశారు కదా.
ఇప్పుడే ఇంత బురద ఉంటే ఇంకా వర్షాకాలం ఎట్టుంటది? వర్షాకాలం ఎట్టుంటది? వచ్చి ఈ ఇల్లు పూర్తి చేసి ఇక్కడ ఒక పది రోజులు కాపురం ఉండమను కాకాని కోరుతుంది. పది రోజులు ఉండమని ఆయన్ని. మనిషి అయితే మనిషి అయితే పది రోజులు ఉండమని. ఆ బేస్మెంట్ లో చేయి పెట్టి చూపించారు మనోడు, షేక్ హ్యాండ్ ఇచ్చారు. అవతల నుంచి యువతలకి ఇచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి. దీని మీద న్యాయమైన పోరాటం మేము చేస్తాం. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తిలే. అయ్యా మా గవర్నమెంట్ వస్తుంది, అన్నిటి మీద ఎంక్వైరీ చేస్తాం, దాంట్లో వదిలిపెట్టే ప్రసక్తిలే.